హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో మీ మనసులో ఉన్న పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఈరోజు ఈ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అనేది మనం ఈరోజు టాపిక్లో చూస్తాం. అండ్ మీకు కనుక నా రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఇది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కాదండి. ఓకే, మీకు రెజినేట్ అవుతుంది అంటే తీసుకోండి, రెజినేట్ అవ్వలేదు అనుకుంటే మీకోసం ఇంకొక రీడింగ్ వస్తుంది ఫ్రెండ్స్. ఓకే, అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. పే రీడింగ్ ఉంటుంది, ఫ్రీ రీడింగ్ ఉండదు. ఓకేనా? ఓకే, ఈరోజు మీ మనసులో ఉన్న పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు ఈరోజు ఈ పర్సన్ చూస్తాం. Please universe guide me. చూసే మా వ్యూయర్స్కి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. వారి పార్ట్నర్ ఈరోజు మా వ్యూయర్స్ గురించి ఏం ఫీల్ అవుతున్నారు, వీరి బంధం ఈరోజు అసలు ఎలా ఉంది? Knight of Cups, King of Swords, Six of Pentacles, Queen of Swords, Two of Wands, King of Pentacles, the Hierophant, the Moon card, Two of Cups, Ace of Wands, Nine of Pentacles, the Hibiscus and Ten of Swords, the Hanged Man, Three of Pentacles, sorry, Three of Wands, Four of Swords, Page of Wands, the Hermit. Okay, bottom of the deck వచ్చేసి ఏస్ ఆఫ్ కప్స్ అండి. ఓకే, ఈరోజు మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అంటే మీ దగ్గరికి తను కప్ తీసుకొని రావాలి అని అనుకుంటున్నారండి. తను మీ గురించి ఈ విధంగా ఫీల్ అవుతున్నారనమాట.
నైట్ ఆఫ్ కప్స్ వచ్చేసి తను మీ దగ్గరికి కప్ తీసుకొని రావాలి, మీకు ప్రపోజ్ చేయాలి, తన మనసులో ఏదైతే ఉందో అది మీతో చెప్పాలి అనుకుంటున్నారనమాట ఈ పర్సన్. అండ్ ఈ పర్సన్ ఈరోజు మీతో చాలా ఎమోషనల్గా కనెక్ట్ అవుతారనమాట. ఈ పర్సన్కి మీరు ఈరోజు గుర్తుకొచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలి అంటే కూడా ఇక్కడ మనీ బెనిఫిట్స్ ఏదో ఆశించి కూడా రావచ్చండి. ఓకే, మీకు మనీ ఫ్లో చాలా బాగుండొచ్చు. అండ్ మీరు ఇండిపెండెంట్ పర్సన్ అయి ఉండొచ్చు, అంటే వైఫ్ are హస్బెండ్కి దూరమై ఉండొచ్చు. కొంతమంది సింగిల్ కూడా ఉన్నారు. అంటే మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉండే పర్సన్ అనమాట. రిచ్ పర్సన్ అయినా ఉంటారు, మీకు మనీ ఫ్లో చాలా బాగున్న పర్సన్ కూడా ఉంటారనమాట మీరు. ఓకే, కరెంట్ పోయిందండి, వెయిట్ చేయండి. సో మీరు రిచ్ పర్సన్ అయి ఉంటారు కాబట్టి తను మీకు ఏదో ప్రపోజల్ ఇవ్వాలి అండ్ తనకు సరి జోడి మీరే అనే ఉద్దేశంతో తను రావడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే, మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్. మీకు ఏదో మనీ బెనిఫిట్స్ పరంగా మీరు ఏదో మంచి పొజిషన్లో ఉండడం వలన మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో కూడా ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తున్నారనమాట. ఓకే, అండ్ తన లైఫ్లో తను ఏదో విషయంగా బాధపడుతున్నారు ఈ పర్సన్. తనకి హెల్త్ బాగోలేకపోవచ్చు కొంతమందికి, అండ్ కొంతమందికి సిజరీస్ జరగవచ్చు, అండ్ కొంతమందికి తను ఏదో విషయంగా మోసపోయి కూడా జరుగుతుందన్నమాట. ఓకే, దాని వలన తను ఏదైతే నమ్మారో అక్కడ తనకి బెనిఫిట్స్ లేదు, తనకు వాల్యూ లేదు. కాబట్టి తను మీ గురించి ఆలోచిస్తున్నారు. అక్కడి నుంచి తను మూవ్ ఆన్ అవ్వాలి అని ఆలోచిస్తున్నారు అనమాట. తన లైఫ్లో ఏదైతే నెగటివ్ ఉందో అక్కడి నుంచి తను మూవ్ ఆన్ అయ్యి తను మీ దగ్గరికి రావాలి అనే విధంగా తను ఈరోజు మిమ్మల్ని గుర్తుకు తెచ్చుకోవడం అయితే జరుగుతుందండి. ఓకే, అండ్ పర్సన్ మంచి పొజిషన్లో ఉండొచ్చు. కెరియర్ గురించి మాత్రమే ఎక్కువగా ఆలోచించే పర్సన్ కూడా ఉంటారు. కెరియర్ ఆర్ మనీ ఈ రెండు తనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకే, తను ఏదైతే మనీ ఎక్కువగా ఆశించారో అక్కడ తనకు బెనిఫిట్స్ అనేది రాలేదు. తను మనీ గురించి ఆలోచించి అదర్ పర్సన్తో రిలేషన్ పెట్టుకొని ఉంటే అక్కడ మనీ విషయంలో తనకు అక్కడ బెనిఫిట్స్ అనేది లేదనమాట. సో అక్కడ తను చాలా సీరియస్ అయిపోయారు. అక్కడ ఇంకా తనతో రిలేషన్ వద్దు, వారు ఎవరైనా ఉండొచ్చు, మేల్ ఆర్ ఫీమేల్. అక్కడ ఇంకా తనకు రిలేషన్ కట్ చేసుకొని మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి ట్రెడిషనల్గా, వారి ఇంట్లో వారిని కూడా తను ఒప్పించుకొని మ్యారేజ్ చేసుకోవాలి అని తన మనసులో ఈరోజు ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అండ్ మీతో ఇప్పుడు ప్రజెంట్ టైంలో ఈ పర్సన్ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నారండి. ఓకే, మీరు మాత్రం సెల్ఫ్ లవ్లో ఉన్నారు, ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు, మీకు మనీ ఫ్లో చాలా బాగుందన్నమాట. ఓకే, అండ్ మీ పర్సన్కి కొంచెం మొండితనం అండి, కోపం ఎక్కువ ఉంటుంది, ముక్కు మీద కోపం చాలా ఉంటుందన్నమాట ఈ పర్సన్కి. తను ఏదైతే అనుకున్నారో అది జరగలేదనుకోండి, రిలేషన్ కట్ చేసుకుని వెళ్ళిపోతారనమాట. ఓకే, ఇక్కడ ఈ పర్సన్ మీతో రిలేషన్లోకి రావడానికి అండ్ తను ఏదైతే తను ఏ విషయంలోనైనా మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేశారా, మీకు మోసం చేశారా, మీకు మీ వెనకాల బీట్రేల్ చేయడం అనమాట, మీకు నమ్మక ద్రోహం చేయడం లాంటిది ఏదైనా చేశారు అంటే అదంతా ఇప్పుడు ఆ నెగటివ్ ఏదైతే చేశారో అదంతా రిమూవ్ అవ్వడానికి తన కర్మ అనేది తనని వెంటాడుతుందేమో అనే భయంతో ఈ పర్సన్ నీడీ పీపుల్స్కి కూడా హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. ఓకే, బాధపడుతున్నారు, భయపడుతున్నారు. అండ్ తను ఏ పర్సన్ అయితే నమ్మేసి వారితో రిలేషన్ పెట్టుకున్నారో ఆ పర్సన్ కూడా ఈ పర్సన్ని నమ్మక ద్రోహం అయితే చేస్తున్నారు. మోసం అనేది జరిగింది వారి లైఫ్లో. ఆ విషయంలో బాధపడి బాధపడి తనకు హెల్త్ కూడా బాగుండడం లేదనమాట. హెల్త్ ప్రాబ్లం చాలా ఉందండి ఈ పర్సన్కి. కొంతమందికి సిజేరియన్ కూడా జరుగుతూ ఉండొచ్చు. ఓకే, అండ్ మీ పర్సన్ ఒక లేడీ పర్సన్ కంట్రోల్లో కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, సో మీతో అయితే ఈ పర్సన్ డీప్ కనెక్షన్ అనేది ఫీల్ అవుతారు. అండ్ ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మీ దగ్గరికి రావాలి, మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. అండ్ మీతో రిలేషన్లో ఉంటే ఈ పర్సన్కి గ్రోత్ ఉంటుంది అండ్ మనీ పరంగా బాగా కలిసి వస్తుంది, తను కూడా చాలా హ్యాపీగా ఉంటారు అనే విధంగా తనకు అంటే మీతో రిలేషన్లో ఉంటే తనకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది అనమాట. ఓకే, మీతో ఎప్పుడైతే ఈ పర్సన్ ఎండ్ చేసుకుని వెళ్ళిపోయారు రిలేషన్ నుంచి, అప్పుడు తన జీవితంలో అన్ని నెగటివ్ అన్నమాట. ప్రతి దాంట్లో తనకి మోసం అండ్ నమ్మక ద్రోహాలు అండ్ ప్రతి దాంట్లో లాస్ అనేది జరుగుతుందన్నమాట. సో కాబట్టి తను మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. తను ఏ దారి అయితే పట్టుకొని వెళ్ళారో అదే దారి పట్టుకొని మీ దగ్గరికి వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. కెరియర్ గురించి మాత్రం చాలా ఆలోచిస్తారు అండ్ మంచి పొజిషన్లో ఉండొచ్చు పర్సన్. మీరు కూడా జాబ్ పర్సనే అయి ఉంటారండి. మీరు కూడా జాబ్ చేస్తున్నట్టుగా అండ్ మీకు కూడా మనీ ఫ్లో అనేది చాలా బాగుంది అండ్ మీరు సెల్ఫ్ లవ్లో ఉన్నట్టుగా మెసేజ్ వస్తుందన్నమాట. అండ్ ఈ పర్సన్తో మీకు ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అయితే అవుతుందండి. ఓకే, అండ్ ఈ పర్సన్ విషయంలో మీరు చాలా బాధపడుతున్నారు. మీరు ఎంతైతే నమ్మి ఏ పర్సన్ని హెల్ప్ చేశారో ఏ విషయంలో అయినా సరే దానికి పదింతల బాధని ఈ పర్సన్ మీకు మిగిలిచి ఉన్నారనమాట. మనీ విషయంలో కావచ్చు అండ్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను అని చెప్పేసి తను అదర్ రిలేషన్లోకి కూడా వెళ్ళిపోయి ఉంటారు. సో ఆ విషయంలో మీరు ఇప్పటికీ కూడా బాధపడుతూనే ఉన్నారనమాట. ఈ పర్సన్ ఏదో విషయంగా తను మారి వస్తారేమో అనే విధంగా తన గురించి మీరు చాలా ఆలోచిస్తున్నారు. మీరు చాలా రాంగ్ స్టెప్ వేశారు ఇలాంటి పర్సన్ని నమ్మేసి అని మీరు చాలా బాధపడుతున్నారండి. ఓకే, సో మనం ఈ కార్డ్స్కి క్లారిఫికేషన్ చేస్తానండి. నైట్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్, తన లైఫ్లో తను చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారండి. ఓకే, తను హ్యాపీగా ఉండడం లేదు వారి లైఫ్లో. ప్రతి దాంట్లో కూడా ఫ్యామిలీ పరంగా కావచ్చు, తన పార్ట్నర్ పరంగా కావచ్చు, ఒకవేళ మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతున్నారు అంటే, అండ్ తన కెరియర్ విషయంలో కావచ్చు, ఫైనాన్షియల్గా కావచ్చు, తనకు ఏ విషయంలో కూడా హ్యాపీనెస్ అనేది లేదనమాట. చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు, చాలా కష్టపడుతున్నారు, కానీ సక్సెస్ అనేది లేదు. కష్టం ఎక్కువ, ఫలితం మాత్రం జీరో అనేది ఉందన్నమాట వారి లైఫ్లో. ఓకే, కాబట్టి మీరు ఒకవేళ రిచ్ పర్సన్ అయితే మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకుంటే వారి లైఫ్ అనేది సెటిల్ అయిపోతుంది కదా. సో ఆ విషయంలో కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఓకే, అండ్ నైట్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్, జడ్జిమెంట్. మీకు జడ్జిమెంట్ చేయాలి అని ఆలోచిస్తున్నారు, మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు, అండ్ తన ప్రేమ అంతా మీకు పంచాలి అని అనుకుంటున్నారండి ఈ పర్సన్. ఈ పర్సన్కి మీకు ఏదో చిన్న ఆర్గ్యుమెంట్స్ అయితే వచ్చిందండి. ఓకే, కోపంతోనే ఏదో గొడవ పడేసి దూరమైనట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ టూ ఆఫ్ వ్యాన్స్కి క్లారిఫికేషన్, హర్మిట్. మీరు ఈ రిలేషన్ గురించి ఎక్కువగా ఆలోచించడం మానేయాలి అని అనుకుంటున్నారనమాట. మీరు సెల్ఫ్ లవ్లో ఉండాలి అని ఆలోచిస్తున్నారనమాట. సేమ్ వేలోనే ఈ పర్సన్ కూడా తన లైఫ్లో తను ఏదో విషయంగా మోసపోయారు, తను కూడా హీలింగ్లో ఉన్నారండి. ఓకే, ఇద్దరికి రీయూనియన్ అయితే జరగబోతుంది. ఇద్దరు మీ లైఫ్లో ఏదైతే నెగిటివ్ జరిగిందో అదంతా మీరు ఎండ్ చేసుకోవాలి అండ్ కొత్తగా లైఫ్ స్టార్ట్ చేయాలి అనే విధంగా ఆలోచిస్తున్నారనమాట. ఇక్కడ కార్డ్ కూడా అదే వచ్చింది, నైన్ ఆఫ్ కప్స్. సో మీ లైఫ్లో రీయూనియన్ అనేది ఉంది. అండ్ the hierophant card వచ్చేసి త్రీ ఆఫ్ వ్యాన్స్ వచ్చింది. సో ఈ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉండొచ్చండి. ఓకే, తను లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా సరే తను మీ దగ్గరికి వచ్చి మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అనేది ఆలోచిస్తున్నారనమాట. మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వాలని ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్ ఈరోజు. ఓకే, అండ్ the moon కార్డ్కి క్లారిఫికేషన్, the world. పర్సనే మీ ప్రపంచం అని మీరు బతికి ఉండొచ్చు. సో ఈ పర్సన్ ఇప్పుడు బాధపడుతున్నారనమాట. ఇంతగా ప్రేమించిన వ్యక్తిని, ఇంతగా ఆరాధించిన వ్యక్తిని తను తన చేతులారా తనే దూరం చేసుకున్నందుకు ఇప్పుడు బాధపడుతున్నారు. అండ్ ఇప్పుడు ఈ పర్సన్ కూడా తన వరల్డ్ మీరే అనే విధంగా కూడా తను ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, టూ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్. మీరు ఈ పర్సన్ని ఒకవేళ ప్రపోజ్ చేసి ఉంటే అండ్ ఈ పర్సన్ని మీ మనసులో ఏదైతే ఉందో అదంతా మీరు చెప్పేసి ఉంటే అండ్ మీరు స్వీట్గా కూడా మాట్లాడి ఉండొచ్చు అండ్ మ్యారేజ్ కమిట్మెంట్ కూడా అడిగి ఉండొచ్చు. సో మళ్ళీ మీ లైఫ్లోకి వస్తున్నారండి ఈ పర్సన్. ఓకే, మీకు కూడా ఈ పర్సన్ మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ పరంగా మీరు చాలా వదులుకుని ఉంటారండి. ఓకే, మీ ఫ్యామిలీ పరంగా కావచ్చు, మనీ పరంగా కావచ్చు, కెరియర్ పరంగా కావచ్చు. ఈ పర్సన్ ఒకవేళ లాస్ట్లో ఉన్నారు అంటే తనకు మంచి స్థితికి తీసుకురావాలి అనే విధంగా మీరు మనీ హెల్ప్ కూడా చేసి ఉండొచ్చు అనమాట. ఓకే, సో ఇంత కేరింగ్ పర్సన్ని తను మిస్ అవ్వదలుచుకోలేదు, మీ లైఫ్లోకి రావాలి అని ఆలోచిస్తున్నారనమాట.
ఒక ఎంపరర్ లెవెల్లో ఉండే పర్సన్ అండి. అండ్ ఈ పర్సన్కి ఈగో అనేది చాలా ఉంటుంది. తను సేఫ్ జోన్లో ఉన్నారా లేదా, తను హ్యాపీగా ఉన్నారా లేదా అని ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. తన మనసులో ప్రేమ కూడా ఉంటుంది, కానీ బయటకు చెప్పరనమాట. తనకి ఈగో అడ్డు వస్తుంది. అంటే తన లెవెల్ ఏడ పడిపోతుందో ఏమో, మీ ఎనర్జీస్ హై లెవెల్లో అయిపోతుందేమో అనే విధంగా తను భయపడతారనమాట. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, కానీ మీ పర్సన్కి 99% మాత్రం చాలా కోపం ఉంటుందండి. తెలివికి మారుపేరు అని చెప్పొచ్చు. అండ్ కోపంలో కూడా చాలా కోపం అయితే ఉంటుందన్నమాట. ఓకే, వారు కోపంలో అసలు ఎలాంటి డెసిషన్ కూడా తీసుకుంటారో వారికి అర్థం కాదనమాట, అలాంటి పర్సన్. ఓకే, the hermit కార్డ్కి క్లారిఫికేషన్. మేబీ ఈ పర్సన్ మీకు ఈరోజు కాల్ చేయొచ్చు, లేదా మీ కలలో కనిపించడం కానీ, లేదా తను స్టేటస్ పరంగా కనిపించడం కానీ, మీకు ఏదో చిన్న ఆఫర్ తీసుకొని రావాలి అండ్ ఏదో విషయంగా మీతో మాట్లాడే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఈ పర్సన్ ఏదో విషయంగా మీతో మాట్లాడబోతున్నారు. ఈ పర్సన్ చిన్న ఆఫర్ లాంటిది తీసుకొని వస్తున్నారనమాట. ఏదో మీకు ఆఫర్ ఇచ్చాను, మీ గురించి తను ఏదో 4 మెట్లు దిగేసి వచ్చారు అనే విధంగా తను ప్రవర్తిస్తారనమాట. అదంతా మీ గురించి చాలా ఆలోచించారు అనే విధంగా మీ ముందు చూపించుకుంటారనమాట ఈ పర్సన్. కానీ మీకు ఇచ్చేది చిన్న ఆఫరే అండి. ఓకే, తను ఆ విధంగా ఫీల్ అవుతారు. మీ గురించి తను చాలా మెట్లు దిగేసి వచ్చారు అనే విధంగా తను ఫీల్ అవుతారనమాట. పేజ్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్. జగిల్ చేస్తున్నారు బాగా, తన ముందు ఆప్షన్స్ కూడా ఉండొచ్చు. ఫోర్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్. రీగ్రెట్ ఫీలింగ్, చాలా రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారండి. ఓకే, కొంతమందికి ఈ పర్సన్కి కొంచెం బుద్ధి వస్తుంది అండ్ తనలో ఇప్పుడిప్పుడే చేంజింగ్ అనేది చూపిస్తుందండి. ఓకే, ఎవరు ఎలాంటి వారు అనేది ఇప్పుడిప్పుడే ఈ పర్సన్ తెలుసుకుంటున్నారనమాట. ఎవరు రైట్ పర్సన్, ఎవరు రాంగ్ పర్సన్, ఎవరు అవసరం కోసం మాట్లాడుతున్నారు, ఎవరు ప్రేమతో మాట్లాడుతున్నారు అనే విధంగా తనకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది అండ్ రీగ్రెట్ ఫీలింగ్లో ఉన్నారనమాట. మీరే మంచివారు కాదు, అపోజిట్ వేరే పర్సనే చాలా మంచివారు అనే విధంగా తను మిమ్మల్ని దూరం చేసుకుని మీతో ఆర్గ్యుమెంట్స్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. వేరే వారి గురించి మీతో చాలా ఆర్గ్యుమెంట్స్ కూడా పెట్టుకొని ఉండొచ్చు ఈ పర్సన్, వారే మంచివారు అనుకొని. కానీ మీ వాల్యూ ఏంటో ఈ పర్సన్కి ఇప్పుడిప్పుడే అర్థమవుతుందండి. ఓకే, త్రీ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్. లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు ఈ పర్సన్ మీకు. ఓకే, the hanger man కార్డ్కి క్లారిఫికేషన్. తనకు తన లైఫ్లో ఏదో బీట్రేల్ అయితే జరిగిందంటే తనకు ఏదో మోసం లాంటిది జరిగిందనమాట. అమావాస్య రోజు, పున్నమి రోజు, అలాంటి టైంలో తనకి బాగా ఎక్కువగా గుర్తుకొస్తారనమాట. మీరు చాలా ఆలోచిస్తారు, తనకు తెలియకుండానే మీ ఆలోచన అనేది ఈ పర్సన్కి వచ్చేస్తుంది. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు అండ్ ఈ పర్సన్ ఏదో మనీ విషయంలో కూడా మోసపోయినట్టుగా చూపిస్తుందండి. క్లోజ్డ్ బుక్ అయి ఉన్నారు అండ్ ఈ పర్సన్ ముందు ఆప్షన్స్ ఉన్నాయి అండ్ మీ ముందు కూడా ఆప్షన్స్ ఉండొచ్చు. సో ఆ విషయంలో మీరు ఏమన్నా తనకి దూరం అయిపోతారో ఏమో అనే విధంగా కూడా ఈ పర్సన్ భయపడుతున్నారు, బాధపడుతున్నారు. ఓకే, ఇక్కడ సైన్స్ పరంగా అయితే ఆల్ సైన్స్ అయితే ఉన్నాయండి. ఓకే, ఆల్ సైన్స్ అనేది ఉన్నాయి. నేను కొన్ని సైన్స్ కనిపించినప్పుడు నేను తప్పకుండా అయితే డైలీ రీడింగ్లో చెప్తున్నాను. ఆల్ సైన్స్ ఉన్నప్పుడు ఇంకా ఆల్ సైన్స్ అయితే ఉన్నాయని చెప్తాను అనమాట. ఓకే.